Sai Sana eighty one thousand. Sunil Prajapati eighty five thousand. Sunil Prajapati eighty five thousand. Sai Sana తొంభై ఒకటి. సాయి సన తొంభై ఒకటి. Ninety five Virat Bunny, ninety five Virat Bunny. పేరు పేరు చంపాపేట్ ప్రజాపతి లక్ష రూపాయలు. సాయి సన లక్ష ఐదు వేలు. రెడీ స్టేషన్ వన్ టెన్ లక్ష పదివేలు. యశ్వంత్ సింగ్ లక్ష పదివేలు. సాయి సన లక్ష ముప్పై. యశ్వంత్ సింగ్ లక్ష నలభై. యశ్వంత్ సింగ్ లక్ష నలభై. పోతుంది లడ్డు పోతుంది. సాయి సన లక్ష యాభై వేలు. సాయి సన లక్ష యాభై వేలు. మీరు అర్థం చేసుకోండి, సాయి సన లక్ష యాభై వేలు పడుతుంది. ఎంత ముఖ్యమైన ప్రోగ్రామ్ చేసి ఉంటారు, ఎంత లక్కీ వచ్చి ఉంటుంది లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి. సాయి సన లక్ష యాభై వేలు. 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 పోతుంది లడ్డు పోతుంది. సాయి లక్ష యాభై వేలు. పర్లేదు, ఆలోచించుకోండి. సాయి సన లక్ష యాభై వేలు. సాయి సన లక్ష యాభై వేలు. ఇది మామూలు లడ్డు గారు, ఎస్ఆర్ టీం లడ్డు అంటే తెలుసు కదా, తెలుసు కదా. లక్ష యాభై వేలు ఒకటేసారి. లక్ష యాభై వేలు సాయి సన ఒకటేసారి. సన ముందుకు రావాలి, సన సన రావాలి, సన రావాలి, రావాలి, పైన రావాలి, సన సన రావాలి. లక్ష యాభై వేలు సాయి సన.
పాడతారా మీరు ఎవరన్నా? సనా వచ్చింది లక్ష యాభై వేలు సాయి సనా. ఒకటోసారి లక్ష యాభై వేలు సాయి సనా రెండోసారి. ఆ బ్యాండ్ రమ్మని ఫస్ట్ బ్యాండ్ కావాలి నాకు. బ్యాండ్ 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 లక్ష యాభై రెండోసారి సాయి సనా. లక్ష అరవై వేలు నేహ, లక్ష అరవై వేలు నేహ. ఏ బ్యాండ్ రమ్మను. ఏ పోయి పోయి బ్యాండ్ తీసుకురా, బై బ్యాండ్ తీసుకోవాలి. పో పో పంపించదురా అన్న. బ్యాండ్ రావాలి, లడ్డు కూడా జరుగుతుంది అన్న. బ్యాండ్ రావాలి ఒకసారి. లక్ష అరవై వేలు నేహ, లక్ష అరవై వేలు నేహ ఫ్రమ్ యూకే. లక్ష అరవై ఆరు వేలు సాయి సనా. లక్ష డెబ్బై వేలు నేహ, లక్ష డెబ్బై వేలు నేహ ఫ్రమ్ యూకే. లక్ష డెబ్బై ఐదు వేలు సాయి సనా. లక్ష ఎనభై వేలు నేహ ఫ్రమ్ యూకే. లక్ష ఎనభై వేలు నేహ ఫ్రమ్ యూకే. రెండు లక్షలు సాయి సనా, రెండు లక్షలు సాయి సనా, రెండు లక్షల వెయ్యి రూపాయలు నేహ, రెండు లక్షల ఒక వెయ్యి, రెండు లక్షల రెండు వేలు సాయి సనా, రెండు లక్షల రెండు వేలు సాయి సనా. అన్న లడ్డు పడుతున్నా సరే బ్యాండ్ పట్టుకుంటారు అన్న, లడ్డు పట్టుకుంటారు అన్న, బరువైతుంది. లక్ష రెండు వేలు సాయి సనా. అన్నా రావాలి, బ్యాండ్ రావాలి. అవునరా, రెండు లక్షల రెండు వేలు సాయి సనా, తప్పని క్షమించండి. బ్యాండ్ కావాలి నాకు. బ్యాండ్ అయ్యేదాకా తీ అవ్వదు, కావాలి బ్యాండ్. ఏ మనోళ్ళు ఏ రెండు లక్షల రెండు వేలు సాయిసానా. ఇంకా ఎవరు లేరా? యూకే నుంచి, సింగపూర్ నుండి, బెంగళూరు నుండి. ఈ గ్యాలరీ మీకు చిన్న ముచ్చట చెప్తా. బ్యాండ్ వచ్చే ఒక చిన్న ముచ్చట చెప్తా. చేసిందా మాట్లాడు. సో మీకు చిన్న స్టోరీ చెప్తాను చెప్పిన కదా, ఆ స్టోరీ ఎవరిదో కాదు, మీరు చాలా రోజులు వెయిట్ చేస్తారు. ఏ చిన్న చిన్న ఇంకా పెద్దది. ఏం పెళ్లి చేసుకోను, పెళ్ళి వద్దు, వదిన మంచి కాదురా. సో ఏ వదిన ఫోటో ఇంకా మీరు చాలరా, నాకు ఇంకో పెద్ద లవ్ ప్రపోజ్ చేయకుండే. ముఖం పెడితే రేపే పెళ్ళి అయిపోతుంది. లక్ష రెండు వేల సాయిసానా బ్యాండ్ రావాలి, రెండు లక్షల రెండు వేలు సాయిసానా. సో ఇంకా నేను ముచ్చట చెప్పలేదు, అడుగుతున్నారు మీరు. వదిన పేరు వదిన. చాలా హృదయాలు బాధపడతాయి ఇక్కడ, తెలుసు నాకు. ఏయ్ ఓడర్ వద్దున ఫోటో వద్దు, వదిన పేరు వద్దు. ఆరైపోయాలా? వచ్చింది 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 వచ్చింది. సో ఒక చిన్న ముచ్చట చెప్తానా, ఇంకా నాకు ఆగుబుద్ధి అయితే చెప్పేస్తున్నా. చెప్పాలా? చాలా పెద్ద న్యూస్, ఎవ్వరు ఎస్ఆర్టీలో ఎవరు లేని న్యూస్, నా ఒక్కరికి మాత్రం తెలిసిన న్యూస్ చెప్పాలా? రిషణ లవ్లో పడ్డాడు, రిషణ లవ్లో పడ్డాడు. సో కంగ్రాచులేషన్ చెప్పండి అందరూ. సో కంగ్రాచులేషన్ రిషణ. ఏంటి? అరే రే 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 నమ్మరా?
అరే తమ్ముడు, అలా తెలుసురా మంచి చెడు, నువ్వు చెప్పాల్సిన.
అది చెప్తే బతికేస్తాం రిషన్న.
అరే అట్లా హెల్ప్ చేసే లవర్స్ కి పిఎస్ చుట్టూ తిరిగిన చాలా రోజులు మీరు ఆ చోటుకి పోకురి, సరేనా?
సో నమ్మరు అంటారు మీరు. ప్రూఫ్ కావాలా మీకు? ప్రూఫ్ ప్రూఫ్ కావాలా? పక్కా పక్కా ప్రూఫ్ కావాలి కదా. ఎవరని మర్చిపోవాలి ఇంకా. పెద్ద వదిన వస్తుందిరా అంటే చిన్న వదిన ఉంటుందిరా.
ఆ చూసిరా, బ్యాండ్ వచ్చేంత వరకు టైం పాస్ చేస్తున్నా అన్నాడు. అంటే ఇదంతా అబద్ధం.
లే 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 లే, ఓ కవర్ చేసుకుని అబద్ధం వాడంతా వాడు చెప్తున్నట్టు మీరు అర్థం చేసుకోవాలి. అన్న బ్యాండ్ రావాలన్నా ప్లీజ్. అంటే రెండు లక్షల రెండు వేలు సాయిసానా. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
అన్నా స్క్రీన్ మీద వదిన ఫోటో కావాలి, తొందరగా వదిన ఫోటో ప్లే చేయండి స్క్రీన్ మీద.
ఏ అంత ఫేక్ అవరా. హ్యాపీయా సోను తొందర సోను, అరే సోను పెండియాలా నీ ఆపు బ్రో, ఇంకా పే నీకు చెప్తలే బ్రో, నేను బంగ్లో ఉన్నట్టు కాక. అన్న బ్యాండ్ రావాలన్న జల్దీ ఫాస్ట్ అన్న. అదే ఒక్కసారి ఇంకా అయిపోయింది అయిపోయింది. సో రెండు లక్షల రెండు వేలు సాయి సన ఒకటేసారి, రెండు లక్షల రెండు వేలు సాయి సన ఒకటేసారి, రెండు లక్షల రెండు వేలు సాయి సన రెండోసారి, రెండు లక్షల రెండు వేలు సాయి సన రెండోసారి, రెండు లక్షల రెండు వేలు సాయి సన మూడోసారి. కొట్టు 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 కొట్టు. కంగ్రాచులేషన్స్. చాలా చాలా చాలా. బ్రో ముందుకు ముందుకు బ్రో ముందుకు బ్రో ముందుకు బ్రో ముందుకు ముందుకు ముందుకు. రెండు లక్షల రెండు వేలు. సో ఆపేయండి రెండు రెండు రెండు. Thank you thank you money band నమస్తే, thank you. So రెండో లడ్డు నాకు తెలిసి రెండో లడ్డు ప్రతిసారి మన దగ్గర ఫస్ట్ లడ్డు కన్నా ఎక్కువ అవుతుంది. ఈసారి ఎంత అవుతుంది?
ఏ ఏ కాదు, ఏ అది కాదు, ఇంకో లడ్డు, ఇంకో లడ్డు. సరే లడ్డు అంటే అర్థం కాదు. పాడండి పాడండి పాడండి, మీరు పాడండి, ఏ నో ప్రాబ్లం, పాడండి పాడండి. ఇంకో లడ్డు ఉంది, ఇంకో లడ్డు, ఇంకో లడ్డు ఉంది ఉంది ఉంది. కాకపోతే ఏంటంటే అది ఇన్స్టెంట్ మనీ, ఇన్స్టెంట్ మనీ. ఇది మూడో లడ్డు లక్ష డెబ్బై వేలు నేహా రెండోసారి, లక్ష డెబ్బై వేలు నేహా రెండోసారి, లక్ష డెబ్బై వేలు నేహా యూకే మూడోసారి, లక్ష డెబ్బై వేలు పెట్టుకున్న జిల్పేట. చాలా రోజుల తర్వాత వచ్చింది మన దగ్గరికి. ఇక్కడ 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 కంగ్రాచులేషన్స్. ఓకే సార్, మూడో లడ్డు, మూడో లడ్డు. Thank you, thank you Rani అన్న. ఇక మూడో లడ్డు నేను చిన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అంతే, ఎందుకు అటు నుంచి వచ్చిండు. ఓకే, మూడో లడ్డు. ఆ మూడో లడ్డు సర్కారు పాట ఐదు వేలు అన్న. మూడో లడ్డు ఇన్స్టెంట్ మనీ, అది నేను అవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు. ఇన్స్టెంట్ మనీ ఇమ్మీడియట్గా పైసా ఇచ్చి లడ్డు తీసుకోవాలి. జర ఏమనుకోవద్దు, ఎందుకంటే రేపు నువ్వు ఇక్కడ లేకుండా నాకు తెలియదు. సరే అన్న తీసుకో. సర్కారు వారి పాట ఐదు వేలు. పేరు వినయ్ పదివేలు. పేరు లాలు ప్రసాద్ పదిహేను వేలు. వినయ్ ఇరవై ఐదు వేలు. ఇరవై ఆరు వేలు లాలు. శివయాదవ్ ముప్పై వేలు. ఇన్స్టెంట్, ఇన్స్టెంట్ ఇమ్మీడియట్గా పైసా ఇచ్చేయాలి. ముప్పై వేలు లాలు. ఎవరు పేరు? శివయాదవ్ ముప్పై వేలు. Thirty one thousand Yashwant Singh, thirty one thousand Yashwant Singh, thirty one thousand Yashwant Singh. It's అన్న, ఇన్స్టెంట్ అన్న, చెప్తున్నా కదా, వదిలేసి. ఏ లేదు గో కాకపోతే మాకు డిసిప్లిన్ అనమాట, స్కూల్ మేట్ వచ్చింది అంతే. ఇస్తుంది.
నేను వాడాలి అన్న ఇన్స్టెంట్ మనీ ఓకేనా అన్న? మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే ఏ పైసలు అయినా ఇప్పుడే తీసుకోవాలి, ఇన్స్టెంట్ మనీ ఓకేనా? ముప్పై ఒక వెయ్యి యశ్వంత్ నడుస్తుంది ఇప్పుడు చెప్పండి. ముప్పై ఒక వెయ్యి యశ్వంత్ నేనే వాడదాం అనుకున్నా, నేను తీసుకుందాం అనుకున్నా బేసిక్గా. మీరు అడుగుతుంటే ఇప్పుడు వదిలేస్తున్నా. నేను వదిన వచ్చిన పైన పది సంవత్సరాలు అడ్డుకుంటా బ్రో, సరేనా? సంపకుడు సరే. ముప్పై ఒకటి యశ్వంత్, యశ్వంత్ ముప్పై ఒక వెయ్యి, యశ్వంత్ ముప్పై ఒక వెయ్యి, యశ్వంత్ ముప్పై ఒక వెయ్యి. నేను వాడచ్చా? నేను ఎట్లా లడ్డు కొంటా ప్రతిసారి. ముప్పై ఒక వెయ్యి యశ్వంత్ చెప్పు పొంది. ఫార్టీ థౌసండ్ ప్రియా, నలభై వేలు ప్రియా, నలభై వేలు ప్రియా, ప్రియా గారు నలభై వేల రూపాయలు. యశ్వంత్ ఫార్టీ వన్ యశ్వంత్ సింగ్ గారు ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్రియా గారు, ప్రియా గారు ఫార్టీ ఫైవ్ థౌసండ్, ప్రియా గారు forty five thousand, Priya forty five thousand, Priya forty five thousand ఒకటేసారి. ప్రియా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఒకటేసారి పోతుంది, లడ్డు పోతుంది, లాస్ట్ లడ్డు. ఎవరు పేరు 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 చెప్పండి, పేరు చెప్పండి. చందు యాభై వేలు,
తెల్లాపూర్ చందు.
తెల్లాపూర్ చందు యాభై వేలు, యాభై రెండు వేలు ప్రియా గారు. బ్రహ్మ టీం కదా తీసేసిన ఊరికే అన్న. యాభై రెండు వేలు ప్రియా అంటారు అంటారు అన్న. తెల్లాపూర్ చందు గారు లడ్డు పోతుంది యాభై రెండు వేలకి. ప్రియా యాభై రెండు వేలు, ప్రియా యాభై రెండు వేలు, ప్రియా యాభై రెండు వేలు ఒకటేసారి పోతుంది, లాస్ట్ లడ్డు పోతుంది. యాభై రెండు వేలు ప్రియా ఒకటోసారి, యాభై రెండు వేలు ప్రియా రెండోసారి, యాభై రెండు వేలు ప్రియా రెండోసారి, యశ్వంత్ సింగ్ ముప్పై యాభై మూడు వేలు, యాభై వేలు ప్రియా, యాభై వేలు ప్రియా, యాభై వేలు ప్రియ. నేనే కొందాం అనుకుంటున్నా, అయిపోతున్నా బ్రో మీకోసం, నిజంగా చెప్తున్నా. నేను తీసుకున్నాను ఒక లడ్డు అది. లేదు లేదు బ్రో, యశ్వంత్ మాసేం కాదు, తెల్లాపూర్ చంద్ర మా టీం కాదు. చెప్తా చెప్తా. యాభై వేలు ప్రియ రెండోసారి, యాభై వేలు ప్రియ రెండోసారి. లాస్ట్ టైం అడుగుతున్నా ఇంకోరు ఉన్నారా? లాస్ట్ టైం అడుగుతున్నా ఇంకోరు ఉన్నారా? లాస్ట్ లడ్డు ఇదే. యాభై వేలు ప్రియ నడుస్తుంది. పైసలు ఇప్పుడే ఇవ్వాలి, పైసలు ఇన్స్టెంట్ టాయిలెట్ కాబట్టి. యాభై వేలు ప్రియ రెండోసారి, ఇంకొకసారి అడుగుతున్నా, లాస్ట్ లడ్డు ప్రియ యాభై వేలు రెండోసారి పోతుంది, లడ్డు పోతుంది. యాభై వేలు ప్రియ మూడోసారి.